చూడండి ఫ్రెండ్స్, పచ్చటి పొలాలు, మామిడి చెట్లు, ఇగో వరి వరి అయితే కోతకొచ్చింది. చూసిరా, వరి అయితే కోతకొచ్చింది. ఇప్పుడు వరి కోత మొదలు పెడతారు మా వాళ్ళు. చూడండి, వల వేసుకుంటా వాళ్ళు పోతురు. నేనైతే వాళ్ళు వెనకాల పోతున్నా, వీడియో తీసుకుంటా. ఇగో మన్మడు, మా మన్మడు ముందుగల పోతుండు, వెనక సిరి పోతున్నా.
ఇంకొక దూరం పట్టు, బాగా దగ్గర దూరం దూరం పట్టు,
ఒక మొక్కల పట్టి నీళ్లున్న ఇళ్ళు అయితే మేమే కూడా నడుచుకుంటానే వెళ్తున్నాం ఇలా.
దూరం పట్టు, ఇంకో
చూడండి, కాలువ అయితే బంద్ చేసిర్రు, కాలువలు ఇది. ఒకరు చూసి ఒకరు చేపల వాళ్ళకి ఇంకా వేరే వాళ్ళు కూడా వస్తుర్రు.
ఇంకో
ఇదిగోండి పా. చూడండి ఫ్రెండ్స్, వల అయితే వేస్తుర్రు చేపలకు, చేపలు అయితే పడుతున్నాయి.
గుంజు గుంజు అటు గుంజు.
చూడండి, ఇక మా మన్మడు, తమ్ముడు, ఇగో ఇగో పిల్లలందరు కలిసి అలేసిర్రు.
ఫ్రెండ్స్ ఇక మిడిల్లో పట్టాలి మనం.
పోర్రి అందరు చేపలు పట్టుకొని రారే, నేను నేను ఉంటా మీకు చేపల గురించి.
ఏ భవేష్ నువ్వు అటుకెళ్ళు. గడు గడు.
ఇటు పట్టుకో, ఇటు పట్టుకో, ఇటు పట్టు, ఇటు పట్టు, ఇటు లేవు బాయ్, లేవు.
ఇగో చూడండి ఫ్రెండ్స్, కింద కొంచెం ఇగో చేపలు వల వేసుకొని ఇగో ఇట్లా పోవాలి.
వద్దు, కిందకు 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 కిందకు
ఇగో
కిందకు.
చేపలు అయితే పట్టుకొస్తారు. ఇప్పుడు చేపలు ఎట్లా పట్టుకొస్తారో చూద్దాం మనం.
మోటార్ మోటార్ పట్టు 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 ఇట్లా
మోటార్.
చూడండి, చేపలు అయితే ఇటు అటు పోతున్నాయని చెప్పేసి వల వేసుకొని అయితే పోతుర్రు.
పట్టు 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 వద్దు వద్దు వద్దు
ఎన్ని చేపలు పట్టుకొస్తారో చూద్దాం మనమైతే. వీళ్ళు వీళ్ళు వచ్చినందుకు వీళ్ళకి ఇలా కైకిలు పడతాయో పడాయో చూద్దాం.
అటు పట్టు పట్టు.
అగో చూసిర్రా,
రోజుకుంటారా మేడం? ఎవరు కొడతారు? ఇంత రెండు కొడతారు.
చూడండి ఒక చేప అయితే పడ్డది ప్రస్తుతానికి. మళ్ళీ తెచ్చి సంచులేసి పోతారు.
అక్కడ సంజ పట్టుకో,
ఇలా పట్టు పెట్ట. చూడండి, ఇక చేప ఒకటి పడ్డది, తీసుకొస్తారు.
పట్టుకోరా.
తీసుకొచ్చి ఇగో ఇగో ఇగో
చూపిరా.
పట్టు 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 పట్టు.
చూసిరా, సంచులు అయితే సంచి నిండా చేపలైనాయి.
లోపల లోపల లోపల
చూడండి ఫ్రెండ్స్, ఇక అందరు మా అల్లుండ్లు, మా ఇద్దరు తమ్ముళ్ళు, ఎవరు విష్ణు, కృష్ణ, వెంకటేషు, మా తమ్ముడు యాదగిరి, శ్రీనివాసు, వీళ్ళందరు. ఇక మా మన్మడు పట్టుతున్నా. అయ్యో బాబా, చేప దొరికిందా నాని? ఇక పడుతురు చూడండి. చూడండి వీళ్ళ అవతారాలు అయితే చేపలు పట్టి మొత్తం బురద బురద అయ్యారు. మీరు ఇట్లే అయ్యారు, వాళ్ళు అట్లే వేసుకో. చూడండి, ఒక చేపనైతే పడ్డది. ఈ నుంచి ఆడదాకా వల వేయర్రు.
సంజ పట్టుకో, సంజ పట్టుకో, సంజ పట్టుకో, సంజ పట్టుకో.
ఇగో
బుర్కా.
ఇగో దీని పే బుర్కనంట. ఇగో వేస్తుంది సంచిలా, వేసేసిండు సంచిలా. ఇంటి వెనక అన్నీ చూపిస్తాను నేను మొత్తం. చూడండి ఫ్రెండ్స్, చేపలు ఎట్లా పడుతుర్రో. సమ్మర్ హాలిడేస్ కదా, పిల్లలకైతే సెలవులు వచ్చినాయి, ఎంజాయ్ చేస్తుర్రు. చేపలు పట్టుకుంటా చెర్ల ఈత కొట్టుకుంటా. చూడండి ఎవరికైనా చేపలు పడ్డాయో చూద్దాం మనం. చూడు ఎవరెవరు పడుతుర్రు, అందరు హాయ్ చెప్పండి ఒకసారి. చేప పడింది ఇప్పుడైతే మొత్తం ఇటు కొనెళ్ళుర్రు, చేపలు మొత్తం అల్లనే పడాలి.
హాయ్ పట్టి
చేపలు పడ్డాయా? ఎన్ని పడ్డాయి చేపలు? చూడండి ఫ్రెండ్స్, చేపలు పట్టుడు అయితే కంప్లీట్ అయిపోయింది. మేమైతే వెళ్తున్నాము.
అది చేప పట్టినట్టు తీయాలి నువ్వు, చేప పట్టినప్పుడు తీయాలి.
ఇగో
టీవీలో వస్తారు పదినైతుంది.
ఓదనే చేపలు ఎన్ని పడ్డాయి? ఒక చూడు, సంచి అయితే నిండింది చేపలది.
అదే ఏ క్లోజ్ చేయడు.
చేపలు పట్టుడు క్లోజ్ అయింది. Bye friends. చూడండి ఫ్రెండ్స్, చేపలు పట్టుకొని ఇక సంచులు వేసుకొని వస్తారు మా వాళ్ళు.
ముందరు ముందరు
చేపలు పట్టుడు కంప్లీట్ వెళ్ళారు. చూడండి చేపలు పట్టుకుర్రు. ఇక సంచిలో ఇద్దరు మా అల్లుండ్లు మా తమ్ముడు ఇక అన్ని చేపల వల అవి ఇవి అంకల పెట్టుకుర్రు. చూడండి పచ్చని వాతావరణం, వరి ఎంత బాగా అనిపిస్తుంది, వరి పంట పొలాలు చూసిరా.
హార్వెస్ట్ వచ్చింది.
చూడండి మా వాళ్ళు అయితే చేపలు పట్టడానికి పోతే నేను కూడా వెళ్ళిన వాళ్ళతోనే చేపలు పట్టుకొని వస్తున్నాం మేము.
హార్వెస్ట్
చూడండి ఇక వరి కంప్లీట్ అయింది. మా తమ్ముడు మా చిన్న తమ్ముడు ఇంకా అన్నే ఉన్నాడు, వస్తుండు. ఇక వీళ్ళు చేపల సంచి ఇది. నేను మేమైతే చేపలు చూపిస్తాం ఇప్పుడు కింద పోసి అడిగిపోయి. సరే చూసిరా ఫ్రెండ్స్, ఊర్లలో పచ్చటి వాతావరణం, చల్లటి చెట్ల కింద ఉంటే చల్ల గాలి వస్తుంది. చూసిరా పంట పొలాలు. చూడండి ఇదైతే కొత్తిమీర, కొత్తిమీర అలికింది మా తమ్ముడు, ఇంకా మొలుస్తుంది చిన్నగా. చూడండి కనకాంబరాల చెట్లు ఎంత బాగా పూసినాయి కనకాంబరాలు.
హాయ్ ఫ్రెండ్స్,
చూడండి ఫ్రెండ్స్, చేపలు అయితే పట్టుకొచ్చినాం మేము. ఇగో
సరే అత్తమా.
మంచిగా వీటి పేరు బుర్కలు.
చూడండి చేపలు పట్టడం అయితే అయితే అయింది వలేసి.
షాపు దొరికింది, అవసరం ఉంటే ఫోన్ చేయమని.
వీటి పేరు బుర్కలు అండ్ పాంప్లెట్.
మంచి దీని పేరు బుర్కా
ఏం పేరు దీని పేరు?
బుర్కలు పాంప్లెట్.
అంటారు.
బుర్క అంటారట, పాంప్లెట్ అంటారట దీని పేరైతే.
మత్స్యకారులు కొత్త దీన్ని విచిత్రమైన చేప పడ్డది.
చా ఇది ఏంటంటే ఇది ముళ్ళు ఉంది, చాలా ఇంత దొడ్డు ముళ్ళు ఉంది. ఆ ముళ్ళు గుస్తే మాత్రం ఒక మా తమ్ముడికైతే కాలు గుచ్చింది, రక్తం వెళ్తుంది.
దాని.
ఏడిసిండు.
ఇక మా ఇక మా అల్లుడు కూడా ఒక చేప పట్టుకుని చూడండి. ఇక చేపలు చూసిరా, ఇప్పటిదాకా పట్టినాం. చూడండి చేపల కటింగ్ అయితే అయిపోయింది, ఇక కంప్లీట్ చేసేసినాము. అటో ఇటో దాంట్లో ఇక మా మన్మడి గిట్ల మా కొడుకు, మా అల్లుడు, మా చిన్న అల్లుడు, మా మరదలు హాయ్ చెప్పుర్రి.
అల్లుడు. హాయ్.
హాయ్, అయిపోయింది.
చేపలు కట్ చేయడం ఏమో అని మాకైతే చెమటలు పట్టేసినాయి. చేపలు కట్ చేయడం ఏమో మాకైతే చెమటలు పట్టినాయి. ఇగో ఇవి చూడండి చేపలు అయితే బాగానే వెళ్ళినాయి. మేమైతే ఇవాళకి ఈ వీడియో కంప్లీట్ చేస్తున్నాం. అందరం బాయ్ చెప్తున్నాం.
స్టార్ట్.
బాయ్.
బాయ్.
చూడండి ఫ్రెండ్స్, చేపల కూర అయితే రెడీ అయింది. మేమైతే టేస్ట్ ఎలా ఉందో చూసి చెప్తాము.
స్టార్ట్.
చేపల కూర వంట చేసినాము మా అమ్మ. మేము టేస్ట్ ఎలా ఉందో చూసి చెప్తాం. చాలా బాగుంది ఫ్రెండ్స్ చేపల కూర. అప్పటికప్పుడు మేము ఇవాళ పట్టుకొచ్చినాము. మా తమ్ముడు మా అల్లుడు చెల్లరపోయి చేపల కూర బాగా మాత్రం మస్తు టేస్ట్ చాలా బాగుంది.
సూపర్ ఉంది,
సూపర్.
చాలా సూపర్గా ఉంది ఫ్రెండ్స్.
మంచిగా కూర.
అప్పుడు అన్ని చేపలుగానే ఫ్రెష్గా వచ్చి పట్టుకోవడం చాలా టేస్ట్గా ఉంది. చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి ప్లీజ్.
షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి.
Bye bye.